సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో కలరిపయట్టు శిక్షణ విద్యార్థులకు 15 రోజుల పాటు ఉచితంగా శిక్షణ నిర్వహిస్తున్నట్లు వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. ఏప్రిల్ 24వ తేదీన ప్రారంభమైన శిక్షణ మే 9వ తేదీ వరకు జరుగుతుందని చెప్పారు. కేరళ ప్రాచీన క్రీడ అయిన కలరిపయట్టు శిక్షణ విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. ఈ ప్రాంతంలో మొదటిసారిగా కలరిపయట్టు శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, శిక్షణలో 131 మంది విద్యార్థులు పాల్గొన్నారని తెలిపారు. ఈ సమావేశంలో విద్యాపీఠం సభ్యులు తోపాజీ అనంతకిషన్, రుక్మారెడ్డి, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
7, 8, 9, 10. Sit on toes. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Vajrasana. Back immediately. 2.
ఇంకెవరు వచ్చేవాళ్ళు అయితే లేరు.
Hold. Hands తప్పు పెడుతున్నారు చాలామంది. ఇంకా డౌన్. హ్యాండ్స్ వెనక్కి, ఇలా ఎక్కువ బ్యాక్ చేయి. ఓకే, ఇక్కడ అలా 1, 2, 3, 4.
బాగా
ఎక్కువ అవ్వండి. పేస్ అడ్జస్ట్ చేసుకోండి. Double hand pranam. 1, 2, 3, 4. Okay, ఇప్పుడు నేను చేసింది ఫాలో అవ్వండి. పడుకో, అలా కాదు. బ్యాక్ టు మోర్జాల. Okay, single hand.
గణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి. శిక్షణ శిబిరాన్ని విద్యాపీఠం ఆశ్రమంలో ప్రారంభం చేసి ఉన్నది. 24వ తేదీ రోజున మానసికంగా ఎదుగుదల కావాలంటే శారీరక వికాసం కావాలి మొట్టమొదటి. ఈ రోజులలో ఫోన్లు పట్టుకొని కూర్చొని ఫోన్లను నిర్విరామంగా చూస్తూ చూస్తూనే విద్యార్థులు కాలం గడుపుతూ ఉన్నారు. వాళ్ళల్లో శారీరక వికాసం అనేటువంటిదే లేదు. శారీరక వికాసం, శరీరం బలంగా ఉంటే మనస్సు అతి బలంగా ఉంటుంది మొట్టమొదటి. కాబట్టి శరీర దృఢత్వం కోసం చేసేటువంటి శిక్షణా శిబిరాన్ని ఈ సంవత్సరం నిర్వహించాలని మన భారతీయ ప్రాచ్య కళ, దాన్ని కలరియ పట్టు అని అంటారు. ఇది యుద్ధ కళ. రాజుల కాలంలో యుద్ధం చేసేటప్పుడు నేర్పించేటువంటి కౌశలం, శారీరక బుద్ధి కౌశలాన్ని ఇస్తుంది. ఇది మర్మకళ. ఆ మర్మకళలో అత్యంత ప్రధానమైనటువంటిది కలరియ పట్టు అనేటువంటి ఒక శిక్షణ. ఈ శిక్షణను ఈ సంవత్సరం ఆశ్రమంలో నిత్య చైతన్య అకాడమీ హైదరాబాద్ వారి యొక్క సౌజన్యంలో, వారి యొక్క గురువుల యొక్క పర్యవేక్షణలు, ఇదంతా కూడా గురువుల పర్యవేక్షణ చేయాలి శారీరక శిక్షణ కాబట్టి వారు ముగ్గురు ప్రతిరోజు విచ్చేసి ఇక్కడ 130 మంది విద్యార్థిని విద్యార్థులకు శిక్షణనిస్తూ ఉన్నారు. ఇది అరుదైనటువంటి అవకాశం. 24వ తేదీ ఏప్రిల్ నాడు ప్రారంభించడం జరిగింది. మే 9వ తేదీ రోజు సమాపనోత్సవం ఉంది. మే 9 రోజు సాయంకాలం 6 గంటలకు సమాపనోత్సవం జరపబోతూ ఉన్నాం. ఇది ప్రధానమైనటువంటిది శరీర రక్షణ. మనం శరీరాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, శరీరాన్ని ఏ విధంగా మోల్డ్ చేసుకోవాలి, అది అత్యంత ప్రధానమైనటువంటిది. ఇట్లాంటి శిక్షణ ఈ ప్రాంతంలోనే మొట్టమొదటిసారిగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా జరుగుతూ ఉంది. అనేక మంది విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతిరోజు ఇంట్రెస్ట్ చేత చాలా చక్కగా ఇక్కడికి తీసుకొని రావడం, 5 గంటల నుండి ప్రారంభించడం జరుగుతుంది. సాయంకాలం 6:30కి ఇది సమాప్తి కాబోతూ ఉంది. చక్కగా ఇట్లా గంటన్నర పాటు ఈ శారీరక శిక్షణా కార్యక్రమాన్ని ఈ సంవత్సరం విద్యాపీఠం విద్యార్థిని విద్యార్థుల కోసం 5 సంవత్సరాల పిల్లల నుండి 25 సంవత్సరాల పిల్లల వరకు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే రోజులో 130 అడ్మిషన్స్ వచ్చాయి కాబట్టి అక్కడికే సమాప్తి చేశాం. వచ్చే సంవత్సరం ఇంకా అనేక మందికి అవకాశం ఇస్తూ ఈ శిక్షణను కొనసాగించాలని విద్యాపీఠం నిర్ణయం చేస్తూ ఉంది. ఇంకా అత్యద్భుతమైనటువంటి ప్రాచ్య కళలను తర్వాత తరాల వారికి అందజేయడమే విద్యాపీఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటువంటి మహోత్సవమైన మహా కార్యక్రమాల యందు అందరి యొక్క సహకారం తప్పకుండా అవసరం. అందరూ సహకరిస్తూ విద్యాపీఠాన్ని మున్ముందుకు నడుపుతూ ఉన్నారు. వారికి అందరికీ, విద్యార్థిని తల్లిదండ్రులకు, అదేవిధంగా నిత్య చైతన్య అకాడమీ వాళ్ళకందరికీ కూడా ఆశీస్సులను అందజేస్తూ జై గురుదత్త, జై జై గురుదత్త.
నమస్కారం.
నా పేరు భరత్, ఇతను వంశీకృష్ణ, ఇతను వీరబాబు. మేము కలరిపయట్టు నేర్పిస్తాము. మా ఇన్స్టిట్యూట్ పేరు నిత్య చైతన్య కలరి. మా గురువు గారి పేరు వెంకట శివరాం గారు, శ్రీ మురుగన్ పిల్లయ్య గారు. వారు మా గురువు గారు. వారి నుంచి వచ్చిన నాలెడ్జే ఈ కలరిపయట్టు. కలరిపయట్టు అనేది పూర్వం మన దేశంలో ప్రతి ఒక్కరూ ప్రాక్టీస్ చేసేవాళ్ళు. అది కేరళ వాళ్ళు దాన్ని కాపాడుకోవడం వల్ల ఇప్పుడు కేరళ మార్షల్ ఆర్ట్ అని కూడా అంటున్నారు. ఈ నెల 24, ఏప్రిల్ 24వ తారీఖున మొదలైంది ఇక్కడ కార్యక్రమం. పిల్లలందరూ చాలా మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నారు, చాలా ఫాస్ట్గా అడాప్ట్ చేసుకుంటూ ఉన్నారు. రెగ్యులర్గా క్లాసెస్ తీసుకునేది వంశీకృష్ణ సార్, ఆయనతో మాట్లాడారు.
వారు సిద్ధాంతి అని వారు కలరే పట్టు అని ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు.
ఎడమ కోన్, వలదు కోన్, ఎడమ కోన్, వలదు కోన్, టర్న్.
ఇది చాలా పిల్లలకు ఆకర్షణీయంగా ఉంది. వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి బాగా ఉంటుంది.
వలదు కోన్, ఎడమ కోన్, వలదు కోన్,
ఫ్యూచర్లో వాళ్ళు ఏ ఇబ్బంది కాకుండా మానసికంగా మంచిగా ప్రశాంతంగా ఉండాలని స్వామివారు కలరే పట్టును తీసుకొచ్చారు ఇక్కడ.
ఎడమ కోన్, వలదు కోన్, టర్న్.
కానీ మనం అంత దూరం కేరళ పోయి నేర్చుకోలేము. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకొచ్చినందుకు మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
వలదు బీజ, ఎడమ బీజ, వలదు బీజ, ఎడమ బీజ, వలదు బీజ,
మా పిల్లలు 5 మంది ఉన్నారు ఇక్కడ జాయిన్ చేశాము. వాళ్ళు డైలీ వస్తుండ్రు, నేర్చుకుంటుండ్రు. రోజు డాడీ మంచి నేర్పిస్తుండ్రు అని చెప్పి ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేస్తుండ్రు.
ఎడమ బీజ, వలదు బీజ, టర్న్.
బాగా బాగా అనిపిస్తుంది అంటుండ్రు. అందరు ఇట్లనే రావాలి, మంచి నేర్చుకోవాలని అనుకుంటున్నా.
వలదు బీజ, ఎడమ బీజ.
స్వామి వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని. జై గురుదత్త.